ఈరోజు బంగ్లాదేశ్ లో హిందువుల పైన దాడులను నిరసిస్తూ గుంతకల్ పట్టణంలో కుల సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ర్యాలీని నిర్వహించడం జరిగింది. బీరప్ప గుడి దగ్గర నుంచి ఎన్టీఆర్ సర్కిల్ వరకు హిందువులందరూ ఐకమత్యంతో కలిసి ఈ దాడులను నిరసిస్తూ ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య కారణం బంగ్లాదేశంలో జరుగుతున్నటువంటి హిందువుల పైన దాడి. ఈరోజు చూస్తున్నాము, బంగ్లాదేశ్లో హిందువుల ఆస్తుల పైన, హిందువుల దేవాలయాల పైన, హిందువులు విద్యార్థుల పైన విపరీతంగా దాడులు జరుగుతూ హిందువులకి ఏమాత్రము రక్షణ లేకుండా పోతుంది. అక్కడ బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ఆడపిల్లలకి కూడా రక్షణ లేకుండా ఎక్కడ చూసినా అత్యాచారాలు, మానభంగాలు చేస్తూ ఈరోజు హిందువులకు రక్షణ లేకుండా చేస్తున్నటువంటి బంగ్లాదేశ్ ప్రభుత్వం ఈరోజు సిగ్గుపడాలి. ఎందుకంటే హిందువులు కూడా ఈ దీనిపైన దృష్టి పెట్టి హిందువులు కూడా ఒక ఐకమత్యంతో మెలిసి ఇప్పుడైనా హిందువులు మేల్కోకపోతే ఇలాంటి దాడులు బంగ్లాదేశ్లోనే కాదు అన్ని దేశాల్లో జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి హిందువులన్నీ మేల్కోవాలి. హిందువులందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ నిరసనకి ప్రతి ఒక్కరూ వాళ్ళు సంఘీభావం తెలుపుతూ వాళ్ళు ఖచ్చితంగా హిందువుల పైన జరుగుతున్నటువంటి దాడుల్ని ఖచ్చితంగా ఖండించాలి. హిందువులు మేల్కోవాలి. భారత్ మాతా కీ జై.
ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఆత్మీయ హిందూ బంధువులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాతరం, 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 భారత్ మాతా కీ. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు బంగ్లాదేశ్ లో జరుగుతున్నటువంటి హిందువుల పైన దాడులకు ఖండిస్తూ, ఆ దాడులకి నిరసనగా ఈరోజు కుల సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు గుంతకల్ పట్టణంలో నిర్వహించడం జరిగింది. మరి బంగ్లాదేశ్ లో హిందువులపై దాడులు దాడులు జరుగుతున్నా కూడా ఐక్యరాజ్య సమితి ఈరోజు మౌనంగా వహిస్తుంది. దానికి ఏమి అర్థం? మరి ఈరోజు ప్రపంచ దేశాలు అన్ని ప్రజాస్వామ్యంలో దాని గురించి అంట ప్రతి ఒక్కరూ స్పందించాలని ఐక్యరాజ్య సమితి ఈరోజు మౌనంగా ఉండడం ఏమిటి అర్థం? ప్రతి ఒక్క హిందువు ఈరోజు బంగ్లాదేశ్ లో జరుగుతున్నటువంటి దాడులకు నిరసనగా ప్రతి హిందువు జాగృతమయ్యే ఆవశ్యకత ఉందని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. మరి హిందువులు ఈ యొక్క దాడులను ఖండిస్తూ ప్రతి ఒక్కరూ జాతీయభావంతో, దేశభక్తితో, హిందువులంతా ఐక్యతంతో ఈరోజు ప్రతి ఒక్కరూ స్పందించవలసిన విషయం. మరి.